అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవ ఎంపీడీఓ పార్వతి గారు, ఎంఈఓ గారు శివబాబు గారు, BJP state council member Nerella Hanumantharao గారు, బీజేపీ స్టేట్ మండల ప్రెసిడెంట్ పుల్లారావు గారు, అలాగే టౌన్ ప్రెసిడెంట్ బసవయ్య గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, మండల స్థాయి అధికారులు, మా ఎంఈఓ గారు సార్ ప్రసాద్ గారికి, నిదానంగా నిదానంగా రిజిస్టర్ అవుతుంది, రిజిస్టర్ అయింది ఆల్రెడీ. మన ఎంఈఓ రిజిస్టర్ అందరూ కూడా పాఠ్య పుస్తకాల్లో చదువుకుంటా ఉన్నారు. మన టీచర్స్ చెప్తా ఉన్నారు స్వాతంత్రం గురించి. స్వాతంత్రానికి పూర్వం మన దేశం ఎలా ఉంది, మనం స్వాతంత్రం పోరాటం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎందుకు వచ్చింది, వాణిజ్య వ్యాపారం పేరుతో బ్రిటిష్ వారు మన దేశానికి వచ్చి ఆర్థికంగా మన సహజ వనరులను దోచుకొని ఇక్కడ ఉన్నటువంటి మన రాజులు యొక్క అనైక్యతని, అసమర్థతని పణంగా పెట్టుకొని, అడ్డంగా పెట్టుకొని మరి క్రమక్రమంగా భారతదేశం మొత్తాన్ని కూడా ఆక్రమించి సుమారు 200 సంవత్సరాలు ఈ దేశంలో ఉన్నటువంటి సహజ వనరుల్ని దోచుకుపోయినటువంటి చరిత్ర మనందరం కూడా చదువుకున్నాం, చూడకపోయినప్పటికీ. మరి వారు భారతదేశంలో ఉన్నటువంటి సహజ వనరులను దోచుకుంటూ ఇక్కడ ఎవరైనా స్వాతంత్రం కోసం, ఈ మట్టి కోసం పోరాటం చేస్తే అతి కిరాతకంగా వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపివేసి, ఉరితీసి, శవాలను కూడా 2-3 నెలలు వేలాడదీసినటువంటి చరిత్రలు మన స్వతంత్ర సంగ్రామంలో చోటు చేసుకున్నాయి. ఎంతోమంది అమరవీరులు వారి ప్రాణాలని పణంగా పెట్టి భావితరాలు అంటే మన కోసం వారు పోరాటం చేశారు, వారు ప్రాణాలు అర్పించారు. మరి అటువంటి మహనీయుల్ని ఈ సందర్భంగా మనం స్మరించుకోవాలి. మహాత్మా గాంధీ చెప్పారు, నేటి బాలలే రేపటి పౌరులు అని. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా బాధ్యతాయుతమైనటువంటి భారతదేశ పౌరులుగా తీర్చిదిద్దబడాలి. ఎందుకంటే మనం ఎవరం కూడా స్వాతంత్ర సంగ్రామంలో పాల్పంచుకోలేదు. మనందరం కూడా బ్రిటిష్ వారి అట్రాసిటీస్ని ఎదుర్కోలేదు. మనెవరిని కూడా బ్రిటిష్ వారు హింసించలేదు. మన యోధులు, మన స్వతంత్ర సమర యోధులు తన ప్రాణాలు పణంగా పెట్టి కష్ట నష్టాలు ఎదుర్కొని స్వతంత్రం సంపాదించి మన చేతుల్లో పెట్టారు.
దీన్ని సక్రమంగా వినియోగించుకొని ప్రపంచంలో భారతదేశం తలెత్తుకునేలాగా మరి భవిష్యత్ తరాలు మీ చేతిలో ఉంది. భారతదేశ భవిష్యత్తు మరి మీ అందరి చేతుల్లో, మనందరి చేతుల్లో ఉంది. మనం చేయాల్సింది ఒకటే. మరి మన పూర్వీకులు ఎంతో మంది త్యాగధనులు వారి ప్రాణాలు పణంగా పెట్టి పోరాటం చేసి సాధించిన స్వాతంత్ర్యాన్ని సద్వినియోగం చేసుకుందాం. బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా మనుగడ సాగిద్దాం. మనకి భారత రాజ్యాంగాన్ని మనందరం అనుసరిద్దాం. భారత పార్లమెంటులో కానీ రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన చట్టాలని గౌరవిద్దాం. మనందరం కూడా క్రమశిక్షణతోటి మరి భారతదేశం గర్వించదగ్గ పౌరులుగా తీర్చిదిద్దబడినప్పుడే మన పూర్వీకులు సాధించిన స్వాతంత్రానికి సార్థకత ఏర్పడుతుంది. మరి కాబట్టి మీ అందరూ కూడా, మరి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మరి ఎంతో బాధ్యతతోటి మరి వ్యవహరించి ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా మరి ఈ దేశ భవిష్యత్తు కోసం కృషి చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 12వసారి ఢిల్లీ ఎర్రకోటపై మరి జాతీయ జెండా ఎగురవేశారు. మనందరికీ గర్వకారణం. మరి భారతదేశం వైపు ఈరోజు ప్రపంచ దేశాలు సగర్వంగా చూస్తా ఉన్నాయి. భారతదేశం అభివృద్ధి చెందుతా ఉంది. మరి 2047 కల్లా, అంటే మీరు పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం కాదు, అభివృద్ధి చెందిన దేశంగా చూడాలన్నదే మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి లక్ష్యం. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా మరి ఫ్లాగ్ హాస్టింగ్ చేశారు ఈరోజు. మరి వారందరికీ కూడా మన అమరావతి మండలం నుంచి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరొకసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you అన్నాడు. జై హింద్. సార్, అందరూ చెప్పండి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం, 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 మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై భారత్, జై భారత్, జై భారత్. Thank you అన్నాడు.